ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము తొమ్మిదవ అధ్యాయము. అజామిళుడిని తీసుకువెళ్ళడానికి వచ్చిన విష్ణుదూతలతో మీరెవరు అని అడిగిన యమదూతలతో విష్ణుదూతలు ఇలా చెప్పారు. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకురమ్మని మిమ్మల్ని ఇక్కడికి పంపెను అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాప పుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, వాయువు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభువులు వారి కార్యకలాపాలను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుషుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులెటువంటి వారో వినండి. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములను నిందించువారును, గోహత్య, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారును, పరస్త్రీలను కామించిన వారును, పరాన్నభుక్తులను, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారును, జీవహింస చేయువారును, దొంగ పద్ధతులతో ప్రజలను పీడించేవారును, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారును, శిశుహత్య చేయువారును, శరణన్న వారిని కూడా వదలకుండా బాధించువారును, చేసిన మేలును మరిచిన కృతజ్ఞులను, పెండ్లిండ్లు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారును పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకుని వచ్చి నరకమందు పడద్రోసి దండింపమని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావివరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకుని పోవుదురు అని అడగగా విష్ణుదూతలు, యమ కింకరులారా, మీరెంత అవివేకులు, మీకు తెలియని ధర్మ సూక్ష్మములు ఉన్నవి.
ఓ
ధర్మ సూక్ష్మములు ఎట్టివో చెప్పెదము వినండి.
సజ్జ
జనులతో సహవాసము చేయువారును, జపదాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామదానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనము పెంచువారును, తటాకములు తవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని పరమేశ్వరుని స్మరించువారును, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవినబడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచూ చనిపోయెను గాన మేము వైకుంఠమునకు తీసుకుని పోవుదుము అని పలికిరి.
అజ
అజామిళుడు విష్ణుదూతల సంభాషణలను ఆలకించి ఆశ్చర్యం పొంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేను ఇంతవరకు శ్రీమన్నారాయణుని పూజ గాని వ్రతములు గాని ధర్మము గాని చేసి ఎరుగను. నవమాసములు మోసి కనిపెంచిన తల్లిదండ్రులకు సహితము ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడనై నీచ కుల కాంతలతో సంసారము చేసి తిని. నా కుమారుని యందున్న ప్రేమచో నారాయణ అనినంత మాత్రమున నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుపోవుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకు ఏగును. కావున ఓ జనక మహారాజా, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన ఎట్టులు బొబ్బలెక్కి బాధ కలిగించునో అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము పొందుదురు. ఇది ముమ్మాటికి నిజము. ఇది కార్తీక పురాణము తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.